నమస్తే. Mega9 Bhakthi ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. చాలామంది ఆంగ్ల సంవత్సరం రాగానే విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలని, కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్ పంచుకోవాలని అనుకోవడం సహజం. మన సంవత్సరం కాకపోయినా మనం భక్తిలో ఉండి అందులోనూ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మాట్లాడటం ఏమిటి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది రాశి ఫలితాలకు సంబంధించి ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ విషెస్ జరుపుకుంటారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతోంది అసలు ఈ రాశి ఫలితాల ద్వారా వాళ్ళ వాళ్ళ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న కుతూహలం ఉంటుంది. సో కామన్, అందరికీ ఉంటుంది ఆ ఆలోచన. సో ఆ ఆలోచన నుంచి కాస్త అందరినీ ప్రశాంతత వైపు నడిపించాలన్న సదుద్దేశంతోనే రాశి ఫలితాలని ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు జాగ్రత్తలు వహించాలి, రాజకీయ ప్రముఖులు ఎలాంటి అధిరోహాలు ఉన్నాయి, ఎలాంటి అవరోధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయం మన భారతదేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, అంతేకాకుండా ప్రకృతికి సంబంధించి ఎలాంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్కదాని గురించి కూలంకుశంగా చాలా విషయాలు చాలా ఒక రకంగా పరిశోధన చేసే అని చెప్పొచ్చు. చాలా వరకు నేను చెప్పగానే తప్పకుండా చేద్దామని కాస్త టైం తీసుకొని ఈ కార్యక్రమాన్ని రఘుప్రియ గారితో చేయడం జరుగుతుంది. నేను ఒకటే మీ అందరికీ విన్నవించేది ఒకటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏమిటి అంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఏమిటి అంటే మమ్మల్ని మీరు ప్రోత్సహించడమే కాకుండా ఆ రాశి వాళ్ళకి ఎంతవరకు మ్యాచ్ అయింది అన్న విషయం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా నేను ముందే చెప్పాను, చాలా వరకు పరిశోధన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అని. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో ఇది కరెక్టే కదా అన్న ఫీల్ తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేషరాశి ఓవరాల్గా ఉండే వాళ్ళకి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని మేషాది మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతోంది చాలా విపులంగా చెప్పడం జరుగుతుంది. వీడియోస్ కాస్త లెంతీగానే ఉంటాయి, ముందే అందరికీ అందుకే చెప్తున్నాను, ఎక్కడా వీడియోస్ స్కిప్ చేయకండి. మరొకసారి చెప్తున్నాను, అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, ఒక రకంగా దిగ్విజయంగా మనం 8 రాసుల్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
<laughs>
నేను ప్రతి రాశిలో చెప్తూనే ఉన్నాను, మీరు చెప్పే విధానము అందరూ చక్కగా నోట్ చేసుకొని ఫాలో అయితే 100% రిజల్ట్ బాగుంటుంది, సంవత్సరం అంతా హాయిగా ఉంటారు.
ఆ! ఆ! హ్మ్. అవును.
ఆల్మోస్ట్ ధనప్రాప్తి అందరికీ పుష్కలంగా ఉంది కాబట్టి ఇప్పటి వరకు విన్న రాశులన్నీ కూడాను.
అవును. హ్మ్.
ఇక తదుపరి రాశి ధనుస్సు రాశి.
అవును.
ధనుసు రాశి వారికి ఈ 2026 ఎలా ఉండబోతోంది, అట్ the same time వాళ్ళు జాగ్రత్తలు ఎందులో జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యపరంగా ఎలా ఉంది, ముఖ్యంగా ఏ రంగాల వారికి కలిసి వస్తుంది వివరించండి.
తప్పకుండా. అయితే ధనస్సురాశి వారికి 26లో గురువు 9వ స్థానంలో ఉండడం మూలంగా విద్య, విదేశీ ప్రయాణాలు చాలా గట్టిగా ఉన్నాయి, శుభప్రదంగా ఉన్నాయన్నమాట.
ఓకే.
తర్వాత శని భగవానుడు 7వ స్థానంలో ఉండడం వల్ల కుటుంబము, భాగస్వామ్యము, కొంత ఒత్తిడి కూడా ఉండబోతోంది.
ఓకే.
అయితే రాహు 6వ స్థానంలో ఉండడంగా ఈ ఫలితాలు వృత్తి మీద, ఉద్యోగం మీద, వ్యాపారం మీద అవకాశాలు ఇస్తున్నాడు. తర్వాత కేతు 12లో ఉండడం వల్ల డివోషనల్గాను ఆధ్యాత్మికంగాను ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. బుధుడు ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ మేల్కొల్పేటట్టు, అంటే ప్రొవోక్ చేసేటట్టుగా ఉన్నాడు. తర్వాత కుజుడు ధైర్యానికి, ప్రత్యర్థులను పడగొట్టడానికి మంచి ఫలితాలు ఇస్తున్నాడు. శుక్రుడు ప్రేమ, కుటుంబము, సామాజికంగా మంచి బలాన్ని ఇస్తున్నాడు. అయితే సూర్యుడు ఏం చేస్తున్నాడు? గౌరవము, పబ్లిక్ లైఫ్లో మంచి ప్రతిష్టలు, పరువు మర్యాదలు, ఇంకా ఉచ్చ స్థాయిలో ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అయితే మరి అదృష్ట శాతం ఎలా ఉండబోతోందంటే విద్య 77 గాను, ఉద్యోగము 86, వ్యాపారము 88, వ్యవసాయము 70, రాజకీయాలు 81, రియల్ ఎస్టేటు 78, ఆరోగ్యము 65, కుటుంబము 84. ఓవరాల్గా చూసుకున్నట్టయితే 78% చాలా చక్కగా ఉండబోతోంది.
ఉంది.
అయితే లక్కీ కలర్స్ చూసినట్టయితే కనుక గోధుమ రంగు, ఎరుపు రంగు, గోల్డ్ కలర్, బంగారం రంగు వీళ్ళకి కలిసి వస్తాయి. మరి లక్కీ నెంబర్స్ 3, 7, 9.
ఓకే.
మరి వారాలు బుధవారము, గురువారము, శుక్రవారము. అయితే మరి ముఖ్యమైన అదృష్ట తేదీలు మొత్తం నెలలన్నీ చూసుకున్నట్టయితే జనవరి 4, 12, 23, ఫిబ్రవరి 5, 14, 24, మార్చి 3, 11, 22, April 6, 13, 25, May 2, 10, 21, June 5, 15, 27, July 4, 12, 24, August 6, 16, 28, September 3, 14, 25, October 5, 13, 26, November 4, 15, 27, December 2, 11, 23.
Okay.
ఇవి అదృష్ట తేదీలు. అయితే మరి విద్యార్థులకు ఎలా ఉంది చూసుకున్నట్టయితే కనుక ధనస్సు రాశిలో ఉండే విద్యార్థులకు అత్యుత్తమమైన గోల్డెన్ పీరియడ్, సూపర్గా ఉంటుంది వీళ్ళకి.
రైట్.
అయితే విదేశీ చదువులు, ప్రొఫెషనల్ కోర్సులు, IT, MBA ఇలాంటి చదివే వాళ్ళు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం క్యాంపస్లో చదివే వాళ్ళకి అత్యంత శుభప్రదంగా ఉంది. విజయాలంటే విజయాలే ఉన్నాయి.
ఓకే.
అయితే ఫిబ్రవరి, జూన్లో ఇంకా పెద్ద విజయాలు, ఘన విజయాలు సాధించేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత కొత్త కోర్సులు ప్రారంభించడానికి కానీ చదవడానికి కానీ ఈ మాసాలు చాలా చక్కగా ఉన్నాయి. అయితే జాగ్రత్త ఎక్కడుండాలి అంటే ఏ మాసంలో ఏప్రిల్లోను జూలైలోను వీళ్ళకి కొంత విఘ్నం కలిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో పేరెంట్స్ కేర్ తీసుకోవాలి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్ రావడము, బాధ్యతలు పెరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. IT, software, services, మానవ వనరులు, నెట్వర్క్, సైబర్ సెక్యూరిటీ ఈ రంగాలు బలోపేతంగా ఉన్నాయి. అయితే ఉద్యోగంలో మార్పు కోరుకున్నాము, మేము వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఫిబ్రవరి వరకు వెయిట్ చేయండి. కుదరకపోతే జూను, అది కుదరకపోతే సెప్టెంబరు, ఈ 3 నెలలు అత్యంత యోగ్యంగా ఉన్నాయి.
రైట్.
అయితే వర్క్ పాలిటిక్స్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఏ నెలలో అంటే జూన్, ఆగస్టు, ఈ 2 నెలలు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే. ఓకే.
తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే చాలా దిగ్విజయమైన మా సంవత్సరం ఇది. లాభాలంటే లాభాలు వచ్చేటట్టుగా ఉన్నాయి.
చాలా గట్టిగా వస్తాయి.
అయితే చాలా గట్టిగా వస్తాయి.
<laughs>
అయితే విదేశీ కాంట్రాక్ట్లు, కొత్త భాగస్వామ్యాలు, మార్కెటింగు ఈ 3 రంగాలకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత IT, travel, తర్వాత ఫ్యాషను, ఫుడ్ డిజైనింగ్, తర్వాత మెడికల్, ఈ కామర్సు, ఆన్లైన్ ఈ వ్యాపారాలకి విశేషమైన లాభాలు వీరు ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చేటట్టుగా ఉంది.
ఓకే.
తర్వాత వీళ్ళు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టవలసిన సమయము అంటే ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఏప్రిల్ నెల, జూలై నెల, ఈ 2 నెలల్లోనూ పెట్టుబడులు పెట్టకండి.
ఓకే.
తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే పంటలు బాగా దిగుబడి ఇస్తాయి, మంచి లాభాలు వస్తాయి, మార్కెట్లో ధర కూడా ఎక్కువగా పలికేటట్టుంది.
ఓకే.
ఏ తోటలు వేయాలంటే పళ్ళ తోటలు, పప్పు ధాన్యాలు, పూల వ్యాపారము, ఈ వ్యవసాయము చేసినట్టయితే కనుక దిగుబడి పెరగడము, మార్కెట్లో రేటు, లాభాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
రుణాలు కూడా త్వరగా మంజూరయ్యే అవకాశము, పాత రుణాలు తీర్చేసే అవకాశము కనబడుతుంది. ఎవరైనా కౌలుకి ఇచ్చినట్టయితే కూడా మంచి లాభం వచ్చే అవకాశం కనబడుతోంది.
ఓకే.
ఇక తర్వాత వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసింది వర్షానికి. తర్వాత వర్షము ఎక్కువగా ఎక్కడో ఏ సమయం అంటే మనకి జూన్ తర్వాత సెప్టెంబరు, ఈ 2 నెలల్లోనూ వర్షపాతము అతివృష్టి కావచ్చు, అనావృష్టి కావచ్చు, వీటిల్లో జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఇక తర్వాత రాజకీయాలు చూసినట్టయితే కనుక పదవి అవకాశాలు వస్తాయి, కానీ కొంతమంది నిలుపుకునే అవకాశం ఉంది, కొంతమంది పోగొట్టుకునే అవకాశం ఉంది.
అయ్యో!
అది జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే నాయకత్వం గుర్తింపు ఉంటుంది, పబ్లిక్ ఇమేజ్ పెరుగుతుంది, దీంతో పాటు పార్టీ కూడా వీళ్ళకి మద్దతు ఇస్తుంది.
ఓకే.
తర్వాత ఎన్నికల్లో విజయం, సక్సెస్ ఉంటుంది, వీళ్ళ ప్రత్యర్థులు ఓడిపోతారు.
ఓ.
అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసింది ఎక్కడంటే కనుక కొత్త వ్యక్తులని నమ్మకపోవడము, తర్వాత ఏ సీక్రెటు చెప్పకపోవడము జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు విరోధులు అని తెలిసిన వాళ్ళతో మాట మాట్లాడకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చూసినట్టయితే కనుక భూముల అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో అత్యంత శుభప్రదమైనది, లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
రైట్.
కొన్నా లాభమే, అమ్మినా లాభమే.
ఓకే.
తర్వాత నిర్మాణము, పునర్నిర్మాణము సజావుగా జరిగిపోతాయి.
ఓకే.
తర్వాత చట్టపరమైన పేపర్లు కానీ, డాక్యుమెంటేషన్ కానీ, సేల్ డీడ్స్ కానీ 1కి 2 సార్లు చూసుకుని చేసినట్టయితే నష్టపోకుండా ఉండేందుకు అవకాశం ఉంది.
ఓకే.
ఇక తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడి, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన మాసాలు జూలై, సెప్టెంబరు ఈ 2 మాసాలలో కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. కొంత ఇబ్బందికరంగానే ఉన్నాయి, చెప్పలేకపోతున్నాను, జాగ్రత్తలు తీసుకోండి.
ఓకే.
తర్వాత July, September ఈ 2 నెలల్లో ఆరోగ్య పర్యవేక్షణ కంపల్సరీ ఉండాలి.
జూలై ఆగస్ట్ అండి? September. Okay.
తర్వాత వీళ్ళు సులభంగా తేలికయ్యే ఆహారాన్ని మాత్రమే ఈ 2 నెలల్లో తీసుకోవాలి. డాక్టర్ పర్యవేక్షణ చేసుకోవాలి. చెకింగ్లు, చెకప్లు ఇవి తీసుకోవాలి. ఈ 2 నెలల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో చక్కగా ఉండబోతోంది. పిల్లల ద్వారా విజయాలు సాధిస్తారు. దాంపత్య జీవితం బాగుంటుంది. భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు గోచరిస్తున్నాయి. దీంతో పాటు ఏంటంటే కొత్తగా వీళ్ళు స్థిరచరాస్తులు కొనుక్కోవడానికి కానీ లేదా దాయాదుల ద్వారా రావడం కానీ ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.
ఓకే.
తర్వాత వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన మాసాలు ఏప్రిల్, జూన్. ఈ మాసాలలో కుటుంబంలో కావచ్చు, వీళ్ళున్న ప్రదేశంలో కావచ్చు, మాటల ద్వారా సర్వం కోల్పోయే అవకాశం ఉంది.
ఓకే.
ఈ 2 మాసాలు కాషియస్గా ఉండాలి.
March, June, April, June.
April, June, April, June ఈ 2 నెలలు గుర్తుపెట్టుకోండి.
Okay.
అయితే టాప్ రేంజ్ ఉంటుంది. ఈ 2 మాసాల్లో మాటల వల్ల పూర్తిగా డౌన్ అయ్యే అవకాశం ఉంది, కాషియస్గా ఉండాలి.
Okay.
తర్వాత ప్రమాద సూచనలు ఏంటంటే కనుక మార్చి, ఆగస్టులో వాహన ప్రమాదాలు ఎక్కువ గోచరిస్తున్నాయి. సొంత డ్రైవ్ కావచ్చు, వేరే ద్వారా కావచ్చు, వాహన ప్రమాదాలు. తర్వాత ఎత్తైన ప్రదేశాలు, మెట్ల మీద నుంచి జారడాలు కానీ ఎముకలకు సంబంధించి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. తర్వాత మోసపూరితమైన చెల్లింపులు కానీ, లేదా అంటే వీళ్ళు ఇవ్వడము, వీళ్ళు తీసుకోవడము, వీళ్ళు ఏదైనా ధనం ఇస్తున్నారు అని అనుకున్నప్పుడు తీసుకున్నప్పుడు ఆ ధనం తీసుకున్న దగ్గర ఇబ్బంది తలెత్తుతుంది. ఎవరి ద్వారా తీసుకుంటున్నాము, ఎవరి వల్ల అంటే ఇప్పుడు చూడండి, ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది ఏదేదో రాసేసి ఇస్తున్నారు, లంచం కింద అనుకోండి, లేదంటే వేరే ఫ్రాడ్ మనీ అనుకోండి, ఇలాంటి వాటిల్లో వీళ్ళు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు వస్తుంది కదా అని చూడడమే కాదు, ఆ డబ్బు ఎలా వస్తుంది, దాని వెనకాల స్కామ్ ఏంటి అనేది చూసుకోవాలి.
Right.
ఇచ్చేటప్పుడు పుచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నీటి సంబంధిత ప్రమాదాలు, అంటే నీళ్ళ దగ్గరికి ఎక్కువగా వెళ్లకుండా ఉంటేనే మంచిది. తర్వాత పరిహారాలు, మంత్రాలు. గురు బలం పెంచుకోవడానికి ఓం గురుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు గురువారం రోజు చదువుకోవాలి. పసుపు రంగు పళ్ళని దానంగా ఇవ్వాలి. ఇక రెండవది రాహువుకు సంబంధించిన మంత్రాలు చదువుకోవడము. మంగళవారం రోజు నల్లని వస్త్రాలు, నలుపుకు సంబంధించిన ఏదైనా వస్తువు దానంగా ఇచ్చుకోవాలి.
Okay.
తర్వాత శని భగవానుడి కోసము ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని శనివారం రోజు మాత్రమే చదువుకుని నలుపుకు సంబంధించిన ఏదైనా వీళ్ళ యథాశక్తి దానంగా ఇచ్చుకోవచ్చు.
Right.
ఇంకా తర్వాత శుక్రుణ్ణి ఇంప్రెస్ చేయడానికి, అంటే శుక్రుడు యొక్క బలం పెరగడానికి ఓం సుం శుక్రాయ నమః అని చదువుకుంటూ శుక్రవారం రోజు ఏదైనా ఒక పసుపు కానీ లేదంటే సుగంధ ద్రవ్యం కానీ దానంగా, అంటే సుగంధాలకు సంబంధించిన ఉంటాయిగా, వాటిని దానంగా ఇచ్చినట్టయితే శుక్రబలం పెరుగుతుందన్నమాట.
ఓకే.
ఈ పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉండబోతుంది.
రైట్, చాలా బాగా చెప్పారు. ధనుసు రాశి వారికి కూడా ఆరోగ్య విషయం చెప్పారు. చాలా నోట్ చేసుకొని మాసాలు చెప్పారు. ఆ మాసాల్లో చెకప్స్ చేయించుకోండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ముందుగా చెప్పడం కారణం ఏంటో ప్రతి రాశిలో చెప్తూనే ఉన్నాను నేను. ఈ ముందుగా చెప్పడం వల్ల మనం ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవడం, మన రెగ్యులర్ చెకప్స్ ఉంటాయి. ఆల్రెడీ సర్జరీస్ అయిన వాళ్ళు కానీ, ఆల్రెడీ హెల్త్ బాగలేని వాళ్ళు రెగ్యులర్గా మనం చెకప్స్ చేయించుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ కొంచెం స్పీడప్ చేస్తారు. మనం అసలు రెగ్యులర్ చెకప్స్ లేకుండా ఇంట్లోనే ఉండి ఏం కాదు నాకు బాగానే ఉంది ఇలా చెప్తుంటారు అనేవాళ్ళు ఒక్కసారి హెల్త్ చెకప్ కంప్లీట్గా బాడీ హెల్త్ చెకప్ చేయించుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే రెక్టిఫై చేసుకోవచ్చు, మనం దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతుంది. ఇంకా మీరు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2026 మీకు ఎంత బాగా కలిసి వచ్చిందో ఈ వీడియో చూడంగానే మాకు కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.
నమస్తే.